Hi friends, welcome to Idoka Angle. YSR Congress పార్టీకి చెందిన సోషల్ మీడియా కావచ్చు, మీడియా కావచ్చు, జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా ట్రోల్ చేస్తుందని రకరకాల వీడియోలు చేస్తున్నారు. డెఫినెట్గా చేస్తారు వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డెఫినెట్గా చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ గొడవలు పడి విడిపోవటం, వాళ్ళు విడిగా పోటీ చేయటం. మనకి తెలుసు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఎన్నిసార్లు మీరు దమ్ముంటే సింగిల్గా పోటీ చేయండి, దమ్ముంటే సింగిల్గా పోటీ చేయండి, దమ్ముంటే విడిగా పోటీ చేయండి అని రెచ్చగొట్టడానికి ప్రయత్నించారో కూడా మనకు తెలుసు. అయినా సరే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, చాలా సంయమనం పాటించి వాళ్ళు ఎంత రెచ్చగొట్టినా సరే క్యాడర్ని కంట్రోల్ చేసుకుంటా, నాయకుల్ని సమన్వయం చేసుకుంటా ఎన్నికలు వెళ్ళారు. సో బ్రహ్మాండమైన విజయం సాధించారు. ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చూస్తుంది? వాళ్ళు విడిపోవాలి. ఎవరు? తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ విడిపోవాలి, బీజేపీ సపోర్ట్ ఉండకూడదు. అప్పుడు కొన్ని సీట్లు అధికారంలోకి వస్తారా రాదా అన్నది అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు. కానీ డెఫినెట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బతికి బట్ట కట్టాలంటే మాత్రం ప్రజెంట్ జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ విడిపోవాలి. పోనీ విడిపోవడం ఓవర్ నైట్ జరుగుతుందా? డెఫినెట్గా జరగదు. ఓవర్ నైట్ ఈ రెండు పార్టీలు విడిపోవు. ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తే పుల్లలు పెడతాం. సో మంట పెద్దది చేసి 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 ఒక స్టేజ్కి ఏదైనా అవకాశం ఉండే అవకాశం ఉంది. కానీ అలాంటి అవకాశం తెలుగుదేశం పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీదే ఉంది. మనం కానీ గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ గారు ఎంత కేటగారికల్గా క్యాడర్కి దిశానిర్దేశం చేస్తున్నారో మనం చూసాం. తెలుగుదేశం పార్టీని విమర్శించొద్దు, ఏదైనా ఉంటే ఇంటర్నల్గా మాట్లాడండి, వేదికలకి ఎక్కొద్దు, అలాగే అధికారులతోటి కూడా మిస్బిహేవ్ చేయొద్దు, అలాగే మీరు ఇష్టం వచ్చినట్టు సో మీరు మీ పదవిని అడ్డుపెట్టుకుని ఎలాంటి తప్పుడు పనులు చేయొద్దు అని వార్నింగ్ కూడా ఇవ్వటం జరిగింది. సో పవన్ కళ్యాణ్ గారి వైపు నుంచి పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ రైట్ చేశారు. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా చేయాలి కదా. సో చంద్రబాబు నాయుడు గారు కూడా ఎంతో కంట్రోల్గా ఉన్నట్టు కనపడుతున్నారు. కానీ వాళ్ళ సంబంధించిన మీడియాలో ఒకటి అరా ఇలాంటి ఆర్టికల్స్ అంటే జనరల్గా ఏంటంటే నిప్పు లేనిదే పొగరాదని అంటారు కదా. సో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చాలా మీడియా ఉంది కాబట్టి అది ఎల్లో మీడియా కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాళ్ళు కూడా చాలా కంట్రోల్డ్గా చాలా కంట్రోల్డ్గా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి. ఒకవేళ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఆంధ్రజ్యోతి పేపర్ లాగా బిహేవ్ చేసుంటే మోడీ మీద మోడీ గారి మీద రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఆ ఎన్డీఏ ప్రభుత్వంలోంచి తెలుగుదేశం పార్టీని బయటికి వచ్చేటట్టు చేసిన ఘనత ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకి దక్కుద్ది. ఇప్పుడు కూడా అలాంటి ఎర్రిమూరు వేషాలు వేసిన రాధాకృష్ణ గారు కావచ్చు, లేదా ఇంకా వేరే వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం పార్టీని సమర్థించే ఏ మీడియా అయినా సరే బాధ్యతాయుతంగా కానీ ప్రవర్తించకపోతే అది డెఫినెట్గా ఇద్దరికీ ఇబ్బంది. నేను అనేది ఓన్లీ తెలుగుదేశం పార్టీ నష్టపోద్దని చెప్పలేం, కానీ పవన్ కళ్యాణ్ గారికి జరిగే నష్టం కన్నా తెలుగుదేశం పార్టీకి జరిగే నష్టమే చాలా ఎక్కువ. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికలే దీనికి ఉదాహరణ.
ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీని విమర్శలు చేస్తూ వస్తుందో ఎవరు పట్టించుకోలే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశాన్ని విమర్శించడం మొదలుపెట్టారో అప్పుడే తెలుగుదేశం పార్టీకి రోజులు దగ్గర పడి రెండు వేల పంతొమ్మిదిలో ఎంత దారుణంగా ఓడిపోయిందో కూడా మనం చూసాం. దాంతో బుద్ధి తెచ్చుకునే కదా మళ్ళీ రెండు పార్టీలు కలిసి చేసినాయి. ఇప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మీడియా కావచ్చు, నాయకులు కావచ్చు, డెఫినెట్గా బాధ్యతాయుతంగా బిహేవ్ చేయాలి. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ అలా బిహేవ్ చేస్తున్నట్టు వెరీ క్లియర్గా కనపడుతుంది. కాబట్టి వాళ్ళ జాగ్రత్తలో వాళ్ళు ఉండకపోతే ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాగా పుల్లలు వేసే వాళ్ళు వస్తానే ఉంటారు. ఏదో ఒక రోజు అది పెరిగి పెరిగి పెద్దదయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకని ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండటం అన్నది రెండు పార్టీలకి మంచిది.